Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Jammu Kashmir pahalgam జరిగిన ఉగ్ర దాడి ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళలో విశాఖపట్నానికి సంబంధించినటువంటి సత్య చంద్రమౌళి గారు కూడా ఉన్నారు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈరోజు విశాఖలో అధికారిక లాంఛనాలతో ఆయన అంత్యక్రియ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం అయితే మనం చావులమఠం శ్మశాన వాటిక వద్ద ఉన్నాం. ఆయన అంత్యక్రియల కోసం వేలాదిగా చాలా మంది తరలి వస్తున్నారు, ప్రజా ప్రతినిధులతో పాటు ఇతర నేతలంతా. అలాగే చంద్రమౌళి గారు కూడా చాలా యాక్టివ్ రోల్ ఉంటుంది. ఎస్బీఐ రిటైర్డ్ ఉద్యోగి అయినప్పటికీ కూడా ఆయన చాలా వాకర్స్ క్లబ్ అసోసియేషన్స్ లో కూడా చాలా యాక్టివ్ గా ఉన్నారు. అలానే వై విశాఖ నుంచి ఆరుగురు pahalgam వెళ్ళిన వాళ్ళు కూడా మనతో పాటు సార్ కూడా ఉన్నారు. ఒక్కసారి మాట్లాడదాం. సార్, ఆ రోజు అసలు ఏం జరిగింది?
ఏదో ఒంటి గంట ప్రాంతంలో మేము అదే మినీ స్విట్జర్లాండ్ అని చెప్పేసి ఆ ప్లేస్ ఉన్నది pahalgam మీద కొండ మీద, అక్కడికి వెళ్ళాము. వెళ్ళేసరికి అక్కడ మేము ఎంట్రన్స్లో నుంచి దూరంగా వాష్రూమ్ అన్నది, వాష్రూమ్ తిరిగి మేము వెళ్ళి సర్లీ మొహం కడుక్కొని వచ్చేసరికి ఈ ఎంట్రన్స్ దగ్గర సౌండ్స్ వినిపిస్తున్నాయి, తుపాకీ పేలిన సౌండ్స్. ఏంటో అనుకున్నాం. తర్వాత రెండు మూడు నిమిషాలకి తెలిసింది అదేంటంటే టెర్రరిస్టులు ఫైరింగ్ చేస్తున్నారని. సో పరిగెట్టి వచ్చాము. పరిగెట్టి వచ్చాడు బయట పారిపోవడం కూడా వీల్లేదు, ఎందుకంటే అక్కడ అంత కాటన్ అయ్యి ఉన్నది, అది గ్రిల్ వేసింది. ఒక చిన్న కుక్కలు దూరినంత వెంట చిన్న ఉంటే దాంట్లోంచి అందరం పోటీ పడి బయటకు వచ్చేసరికి మాకు ఎదురంగా, అంటే అంతవరకు లోపల ఉన్న terrorist ఒకడు బయటకు వచ్చేసి మాకు ఎదురంగా వచ్చి సిట్ డౌన్ అన్నాడు. సిట్ డౌన్ అనేసరికి అతను పాపం కూర్చుండిపోయాడు. అదే చిన్న కదా మా గ్రూప్ మా గ్రూప్ అంతా లేమమ్మా, ఎవరు అంటే మౌలి నేను ఉదరు ఉన్నాము, ఈ ఆడవాళ్ళు వేరు వేరు దిక్కులో ఉన్నారు.
అప్పుడు మీ గ్రూప్ అంతా ఒకే చోట ఉన్నారు.
సో వాడు అనేసరికి అతను కూర్చుండిపోయాడు. కూర్చుండిపోయేసరికి ఇక వాడు నా పేరు చేస్తే నేను పరిగెట్టాను. పరిగెడితే వాడు వెంటనే వెనకని సౌండ్ వినిపించింది టప్మని. సో మా మిస్సెస్ అయితే చూసింది అతను కాల్చడం. సో అక్కడి నుంచి పరిగెట్టి పారిపోవడం, ఎవరు వాళ్ళు వాళ్ళే పరిగెట్టి తర్వాత మధ్యలో కలిసి మేము కిందకి చేరేసరికి మూడు గంటలు అయింది. రాత్రి పది గంటలకి మాకు విషయం తెలిసింది ఇతను చనిపోయాడని. సో బాడీని ఐడెంటిఫై చేసాం. బాడీని ఐడెంటిఫై చేసిన తర్వాత ప్రభుత్వ లాంఛనాలతో వాళ్ళు పంపించారు. మేము అదే నెక్స్ట్ డే బయలుదేరి జమ్మూ వెళ్ళి, జమ్మూ నుంచి ఢిల్లీ, ఢిల్లీ టు విశాఖపట్నం చేరుకున్నాం.
సార్, మీకు టాయిలెట్స్ దగ్గర ఉన్నప్పటికే మీకు తుపాకుల సౌండ్స్ అనేవి అప్పుడే వినిపిస్తున్నాయి?
వినిపించాయి వినిపించాయి వినిపించాయి. కానీ ముందేంటంటే మేము ఇలాగ terrorist పేస్తారు అనుకోలేదు. సో తర్వాత తెలిసింది terrorist కాల్చేస్తున్నారు.
అసలు ఊహ కూడా అక్కడ ఉంటారు అని ఊహించడం.
కూడా లేదమ్మా, గత ముప్పై ఏళ్ళకి లేదని వాళ్ళే చెప్తున్నారు అక్కడ లోకల్ వాళ్ళు. అలాగే లేదని ఇదే ఫస్ట్ టైం.
మీరు ఇంతకుముందు ఎప్పుడైనా వెళ్ళారా సార్ pahalgam?
లేదమ్మా, ఇదే ఫస్ట్ టైం వాళ్ళు.
First time. So మొత్తం ఈ టూర్కి లీడ్ కూడా
లీడ్ కూడా అదే చంద్రమౌళి గారే, అతనే ప్లాన్ చేశారు ఇదంతా.
ఇక్కడ దురదృష్టం ఒకటి వెంటాడింది.
అదే
మిడిల్లో మీరు డ్రాప్ అయిపోవాలి అనుకున్నారా సార్?
ఆ మధ్యలో మేము ఆగిపోదాం అనుకున్నాం, నేను మా మిస్సెస్ కూడాను. మరి వెళ్ళలేము, గుర్రాలతో ప్రయాణం చేయలేమని. కానీ చంద్రమౌళి గారి ప్రోద్బలం వలన అక్కడి నుంచి పైకి వెళ్ళడం జరిగింది. వాళ్ళ మిస్సెస్ కూడా వద్దు, నేను ఇక్కడ రాళ్ళు ప్రయాణం చేయలేనన్నా వినుకోకుండా అతనే కొద్దిగా ఏంటంటే ఇంతవరకు వచ్చి చూడకపోతే మరేంటి అని చెప్పేసి బలవంతం చేసి వెళ్ళమైంది. అందరం వెళ్ళాం.
సో అప్పటి వరకు ఎంతో ఎంజాయబుల్ గా ప్రతి మూమెంట్ ఉంది, కానీ మౌలి గారిని మీరు మిస్ అయ్యారు.
అతను ఎంజాయబుల్గా ఉంది ఉంది. మా మౌళి గారు అతనికి పాపం మృత్యువు లాగినట్టు అనిపించింది. అంటే ఇదంతా చూస్తే అలాగ అనిపిస్తుంది మాకు. సో ఆ టైంకి మరి అతను చనిపోవడం జరిగింది.
సార్, ఇవి ఐడి కార్డులు, మతం, పేరు అడగడం ఇవన్నీ
అవి జరిగే ఎంట మేము కూడా అక్కడ వాళ్ళు చెప్పగా వినడమే కానీ మా దగ్గర కాదు, ఎందుకంటే చాలా దూరంలో జరిగాయి అవి. జరిగిన తర్వాత మేము అక్కడే వాళ్ళ డిస్కషన్లో అక్కడ కాల్పులు ఇవన్నీ జరిగితే వాళ్ళు ఏడుపులు రొదలు గట్ట వింటుంటే ఇందు ఏం జరిగిందని మేము చాలా దూరం నుంచి చూసాం అదంతా ఒకే మైదానంలో. సో అప్పుడు ఎప్పుడైతే జ జనాలు మా వైపు పరిగెట్టుకుని వస్తున్నారో, ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళే ఛాన్స్ కూడా లేదనమాట. సో పరిగెట్టేసి మాకు అర్థమైంది terrorist కాల్స్తుందని చెప్పారు. అప్పుడు మేము పరిగెట్టి ఒక చిన్న మార్గం ఉంటే ఆ మార్గం ద్వారా బయటపడ్డాం.
సార్, ఈ తుపాకులు ఫైరింగ్ జరుగుతున్న ఎంతసేపట్లో పోలీసులు కానీ
పోలీసు వాళ్ళు ఒక అరగంట తర్వాత మేము కింద దిగేటప్పుడు పోలీసులు కనిపించారు. మేము కూడా వీళ్ళని కూడా టెర్రరిస్టులను భయ అనుమానం బయటపడ్డాం.
అప్పటికి స్వతహాగా ఎవరికి వాళ్ళే పారిపోయే ప్రయత్నం.
ఎవరికి వారే పరిగెట్టారు. అక్కడ ఏమి సెక్యూరిటీ లేదు, సెక్యూరిటీ లేదు. మేము ఎందుకంటే వాళ్ళు కూడా ఇంచుమించు మిలిటరీ డ్రెస్లోనే కనిపించారు మాకు. ఓ అది జరిగింది.
ఒక్కసారిగా చాలా భయంకరమైనటువంటి దృశ్యాలు చూసి
ఒక్కసారిగా భయంకర భయంకరమైన వాతావరణం. మనం నిర్ణయం తీసుకోవడానికి కూడా ఏమి మైండ్ కూడా పనిచే చేయని పరిస్థితిలో ఉన్నాం.
అంటే మౌలి గారు పరిగెత్తలేకపోయారు, ఆయన హెల్త్ ఇష్యూ వల్ల అన్నది నిజమేనా సార్?
పరిగెత్తలేకపోయారు. తర్వాత ఇంకోటి ఏంటంటే అక్కడ కూర్చుంటే వదిలేస్తారేమో అని అనుకుని ఉండొచ్చేమో, మరి మనం చెప్పలేం కదా అది. సో మేమేంటంటే ఎలాగ కాల్ చేస్తారు కాబట్టి పరిగెట్టిన కూర్చున్నా ఒకటే ఫలితం కాబట్టి మరి మేము పరిగెట్టాం. సో ఒకటి మా వెనకను వాడు పడలేదు, పడి పడితే మేమేం తప్పించుకునే పరిస్థితి లేదు అక్కడ.
కేవలం ఆడవాళ్ళని మాత్రం విడిచిపెట్టి మగవాళ్ళని
ఆడవాళ్ళని విడిచి ఆడవాళ్ళని చిన్నపిల్లల్ని విడిచిపెట్టారు, మగవాళ్ళని అందరినీ కాల్చి కనిపించిన వాళ్ళందరూ కాల్చి విచక్షణ రథం కాల్చేశారు.